హిందూ మతంలో ఎంతో ప్రాముఖ్యత చెందిన మహాశివరాత్రి పండగ రోజున శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. అంతేకాదు, భోలేనాథ్ను ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు ఈ రోజున ఉపవాసం ఉంటారు. అయితే మహాశివరాత్రి రోజున ఉపవాసం పాటించే వ్యక్తులు కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే చిన్న పొరపాటు కారణంగా ఉపవాసం అసంపూర్ణం అవ్వవచ్చు. భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తే భక్తుల కోరికలు నెరవేరుతాయని చెబుతున్నారు. మీరు కూడా మహాశివరాత్రి నాడు ఉపవాసం చేయబోతున్నట్లయితే ఉపవాస సమయంలో ఏమి తినాలి, ఏమి తినకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి నాడు ఉపవాసం పాటించేవారు ఉపవాస సమయంలో యాపిల్, అరటిపండు, నారింజ, దానిమ్మ వంటి వాటిని తీసుకోవచ్చని చెప్పారు. ఇది కాకుండా ఉపవాసంతో ఉన్నవారు జీలకర్ర, సోంపు వంటి ధాన్యాలను కూడా తీసుకోవచ్చు. శివరాత్రి రోజున ఉపవాసం పాటించడం ముఖ్యమైనదని తెలిపారు. సాగో, కిచడి లేదా పండ్లను ఉపవాసం రోజున తీసుకోవచ్చు. ఉపవాస సమయంలో పిండి పదార్థాలను తీసుకోవచ్చు. ఈ పిండితో హల్వా, పూరి లేదా పరాటా తయారు చేసి తినవచ్చు. ఉపవాస సమయంలో దీన్ని తినడం వల్ల బలహీనంగా అనిపించదు. ఉపవాస సమయంలో డ్రై ఫ్రూట్స్ తినడం మంచిది. మహాశివరాత్రి ఉపవాస సమయంలో జీడిపప్పు, ఎండు ద్రాక్ష, బాదం, మఖానా మొదలైన వాటిని తినవచ్చు. మహాశివరాత్రి ఉపవాస సమయంలో మీరు సాగో కిచడి, లడ్డు, హల్వా తినవచ్చు. మహాశివరాత్రి ఉపవాసం పాటించేవారు పొరపాటున కూడా వెల్లుల్లి, ఉల్లిపాయ తినకూడదు. ఈ రోజు తెల్ల ఉప్పు కూడా తినరు. మహాశివరాత్రి వ్రతంలో బియ్యం, గోధుమలు, బార్లీ, మినుము, మొక్కజొన్న మొదలైన ధాన్యాలు తినకూడదు. వేరుశనగ, శనగలు, కిడ్నీ బీన్స్, పెసర్లు మొదలైన వాటిని కూడా తినకూడదు. ఉపవాస సమయంలో ఎలాంటి మాంసాహారం తినరు. నూనె, ఉప్పు కూడా తినకూడదు. శివరాత్రి రోజు మద్యం సేవించరాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.